Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF hatcheries నుండి Suryapet district farmer 3000 batch broiler chicks తీసుకున్నారు. ఈ వీడియోలో మనం గమనించినట్లయితే బ్రూడింగ్ చాలా బాగా చేశారు. ప్రతి ఫార్మర్ తక్కువ శ్రమ ఎక్కువ లాభం ఏ విధంగా వస్తుందని గమనించాలి. ఈ రోజుల్లో టెక్నాలజీ ఎంతగా డెవలప్ అవుతుందనేది మనందరికీ తెలిసిన విషయం కాబట్టి మనం ఆ విధంగా కూడా ఆలోచించవచ్చు. కొన్ని ఫార్మ్స్లో గమనించినట్లయితే బొగ్గుల బ్రూడింగ్ యూస్ చేస్తారు. మార్కెట్లో మనకు గ్యాస్ బ్రూడర్స్ అండ్ అలాగే ఎలక్ట్రిక్ బ్రూడర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. బొగ్గుల బ్రూడింగ్ చేయడం వలన వాటి నుండి వచ్చే పొగ వల్ల చిక్స్లో లంగ్స్కి సంబంధించిన వ్యాధులు రావచ్చు. కాబట్టి మనం గ్యాస్ బ్రూడర్స్ కానీ ఎలక్ట్రిక్ బ్రూడర్స్ కానీ ప్రిఫర్ చేస్తే మనకు కూడా తక్కువ శ్రమ ఉంటుంది. అండ్ చిక్స్కి ఫస్ట్ వ్యాక్సిన్ కంప్లీట్ అయ్యి వస్తాయి కాబట్టి హెవీ డోస్ ఉన్న మెడిసిన్ ఇవ్వకూడదు. ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ చిక్స్ అండ్ బర్డ్స్కి ఇవ్వాలి. అండ్ అలాగే బ్రూడింగ్లో బర్డ్స్ని పెంచరాదు. హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అండ్ షెడ్లోకి ఎవరిని రానివ్వకూడదు. దానివల్ల బ్యాక్టీరియా, వైరస్ లాంటివి షెడ్లోకి ఎంటర్ అయ్యి కోడి పిల్లల్లో వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసమే మ్యాక్సిమం ఎవరిని రానివ్వకుండా చూసుకోవాలి. ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ వాడితేనే బర్డ్స్ బాడీ వెయిట్ బాగా వస్తుంది. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ ఫ్రీ స్టార్టర్, స్టార్టర్, ఫినిషర్ ఒకే కంపెనీ ఫీడ్ వాడాలి. ఈ విధంగా మనం మేనేజ్మెంట్ చేస్తే పౌల్ట్రీ రంగంలో బాగా అభివృద్ధి చెందుతారు. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. మరియు మా కంపెనీలో CP, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా Vencobb 430Y broiler chicks కావాలనుకుంటే PPF hatcheries సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే PPF hatcheries సంప్రదించండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.